Janasena క్యాంపెయినర్గా పలువురు జబర్దస్త్ కమెడియన్స్ ఎన్నికైన అనంతరం పెద్ద ఎత్తున ప్రచార కార్యక్రమాలను నిర్వహిస్తున్న సంగతి మనకు తెలిసిందే. ఈ క్రమంలోనే కమెడియన్ hyper aadi గత మూడు రోజుల నుంచి పిఠాపురం నియోజకవర్గంలో పర్యటన చేస్తున్నారు. ఇలా పిఠాపురంలోని పలు మండలాల్లో పర్యటన చేస్తున్నటువంటి hyper aadi అధికార ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తున్నారు. ఇటీవల పిఠాపురంలో పర్యటించిన ఈయన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆది మాట్లాడుతూ అధికార పక్ష నేతలపై విమర్శలు చేశారు. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారికి మంచి స్పందన వస్తుందని, ఆయన లక్ష మెజారిటీతో గెలవడం ఖాయమని తెలియజేశారు. ముఖ్యంగా పిఠాపురం టీడీపీ నేతగా ఉన్నటువంటి వర్మ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేయాలని తెలిపారు. గత కొంతకాలంగా ఈ నియోజకవర్గ ప్రజలతో ఎంతో మంచి అనుబంధము ఉన్నటువంటి వర్మ గారు ప్రస్తుతం పవన్ కళ్యాణ్ విజయానికి కృషి చేయడం ఎంతో గొప్ప విషయమని తెలిపారు. ఇక మీడియా వారు ఆదిని ప్రశ్నిస్తూ జబర్దస్త్ కమెడియన్ల చేత ప్రచారాలు చేయిస్తున్నారు అంటున్నారు కదా, వాటిపై మీ స్పందన ఏంటి అనే ప్రశ్న కూడా ఎదురైంది. ఈ ప్రశ్నకు ఆది సమాధానం చెప్తూ, మేము ప్రొఫెషనల్గా కమెడియన్స్ మీ అండి, వారిలాగా పొలిటికల్ కమెడియన్స్ కాదు మేము అంటూ తనదైన శైలిలో సెటైర్లు వేశారు. ప్రస్తుతం ఆది చేసిన ఈ కామెంట్లు సోషల్ మీడియాలో సంచలనంగా మారాయి. కేవలం పిఠాపురంలో మాత్రమే కాకుండా janasena అభ్యర్థులు ఎక్కడైతే పోటీ చేస్తున్నారో ఆ ప్రాంతాలన్నింటిలో కూడా hyper aadi ప్రచార కార్యక్రమాలను నిర్వహించి అన్ని నియోజకవర్గంలోనూ జనసేనని గెలిపించుకోవడం కోసం కృషి చేస్తామని తెలుపుతున్నారు.